శరణ్య తన అసిస్టెంట్కి దర్శన్ సార్తో ఈ మంత్ టర్నోవర్ ఫైల్ తీసుకురమ్మని చెప్పు అనగానే అసిస్టెంట్ భయంగా వెళ్ళి దర్శన్తో శరణ్య మేడం టర్నోవర్ ఫైల్ తీసుకుని రమ్మంటున్నారు అని చెప్పగానే తను తీసుకురమ్మంటే నేను తీసుకురావాలా అని కోపంగా అరుస్తుంటాడు దర్శన్. సార్ ప్లీజ్ తీసుకురండి, లేదంటే మేడం తిడుతుంది అని అనగానే కోపంగా ఫైల్ తీసుకుని పర్మిషన్ కూడా అడగకుండా క్యాబిన్లోకి ఎంటర్ అయి శరణ్యని చూస్తూ తిడుతూ, ఏంటి ఫైల్ కావాలి అని అరుస్తున్నావంట అని అంటూ ఆ పేపర్స్ని శరణ్య మీదికి విసిరేస్తాడు దర్శన్. దాంతో ఒక్కసారిగా దర్శన్ని కోపంగా చూసిన శరణ్య ఆ పేపర్స్ అన్నీ కలెక్ట్ చేసి ఆర్డర్లో పెట్టి తన హెయిర్కున్న క్లిప్ని ఆ పేపర్స్ ఎగరకుండా గట్టిగా పెట్టి మళ్ళీ సీట్లో కూర్చొని, మీ ఫ్రస్ట్రేషన్ కోపం చూపించడానికి ఇది ఇల్లు కాదండి, ఇది ఆఫీస్ అనగానే కోపంగా చూస్తాడు దర్శన్. మళ్ళీ ఆ పేపర్స్ అన్నీ చెక్ చేస్తూ 2 ఇయర్స్వి సేల్స్, ఎంప్లాయ్మెంట్, ప్రాఫిట్స్, టర్నోవర్ అన్నీ అన్నీ కావాలి అని అంటూ ఉంటుంది శరణ్య దర్శన్ని చూస్తూ. దర్శన్ ఇప్పుడు అవన్నీ తీయడం కుదరదు అని అనేస్తాడు. దాంతో తీయడం కుదరదు అంటే వీలు పడదు, నాకు అవన్నీ కావాలి, అసలు అసిస్టెంట్ మేనేజర్గా ఆ పనంతా మీది అని వేలు చూపిస్తూ చెప్తూ ఉంటుంది శరణ్య. చెప్పింది చేయండి అని ఆర్డర్ వేస్తుంది ఎండి హోదాలో శరణ్య. శరణ్య మాటలకి దర్శన్ షాక్ అవుతాడు. ఇక శరణ్య చెప్పిన పనిని దర్శన్ చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.